హారతి గైకొనవేళ మంగళకర ఓ గణనాథ చక్కటి గణపతి పాటలు. హారతి గైకొనవేళ మంగళకర ఓ గణనాథ, హారతి గైకొనవేళ మంగళకర ఓ గణనాథ, మరువక నిన్నే తలచిన వారిని కరుణించుము కాపాడుమురా. మరువక నిన్నే తలచిన వారిని కరుణించుము కాపాడుమురా. హారతి గైకొనవేళ ఓ మంగళకర ఓ గణనాథ. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఎన్ని చదివినా ఎన్ని నేర్చినా నిన్నే ముందుగా కొలిచితిమయ్యా. ఏ నోము నోచినా ఏ పూజ చేసినా ఎన్ని చదివినా ఎన్ని నేర్చినా నిన్నే ముందుగా కొలిచితిమయ్యా. మన్నింపుము మా విన్నపములను కన్న తండ్రివై నీవు కాచుకోవయ్యా. మన్నింపుము మా విన్నపములను కన్న తండ్రివై నీవు కాచుకోవయ్యా. ఓ విఘ్న వినాయక ఓ శుభదాయక హారతులందుకో ఓ గణనాథ. ఓ విఘ్న వినాయక ఓ శుభదాయక హారతులందుకో ఓ గణనాథ. అంగనులందరూ నీ ముందరనే నిలచిరి హారతి గైకొనరా. అంగనులందరూ నీ ముందరనే నిలచిరి హారతి గైకొనరా ఓ గణనాథ. హారతి గైకొనవేళ ఓ మంగళకర ఓ గణనాథ. హారతి గైకొనవేళ ఓ మంగళకర ఓ గణనాథ. మరువక నిన్నే తలచితిమయ్యా కరుణను చూపుము కాపాడుమురా. మరువక నిన్నే తలచిన వారిని కరుణించుము కాపాడుమయ్యా ఓ గణనాథ. వక్రతుండము కలిగిన వాడవురా మా సంకటములను తెగతుంచుమురా. వక్రతుండము కలిగిన వాడవురా మా సంకటములను తెగ త్రుంచుమురా. వంకలేక మా కోరికలన్నీ సవరించదను కొంటిమిరా. వంకలేక మా కోరికలన్నీ సవరించదవను కొంటిమిరా.
హారతులిదిగో అందుకోవయ్యా ఓ గణనాథ. అందుకోవయ్యా మంగళహారతులు మంగళకర ఓ గణనాథ. మరువక నిన్నే తలచిన వారిని కరుణించుము కాపాడుమురా ఓ విఘ్న వినాయక. అందుకోవయ్యా మా పూజలందుకొని మమ్ము ఆదరించుమయ్యా. అందుకోవయ్యా మా పూజలందుకొని మమ్ము ఆదరించుమయ్యా ఓ గణనాయకా.